పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ట్రినిటీ పాఠశాల వార్షికోత్సవం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, ట్రినిటీ విద్యా సంస్థల చైర్మన్ ప్రశాంత్ రెడ్డి, మున్సిపల్ మాజీ చైర్మన్ మమత రెడ్డి పాల్గొని విద్యార్థినులు నృత్యాలు తిలకించారు. విద్యార్థి విద్యార్థుల నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లాలో హైదరాబాద్ నగరం లాంటి సిబిఎస్ పాఠశాల రావడం గొప్పవరమని, గత 47 సంవత్సరాలుగా పెద్దపల్లిలో ట్రినిటీ విద్యాసంస్థలు నడిపిస్తూ ఎంతోమందిని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లిన ఘనత ట్రినిటీ విద్యాసంస్థలకే దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మా టీచర్స్ అందరికీ పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇప్పటి వరకు మీరు ఈ చిన్నారులు ప్రదర్శించినటువంటి విన్యాసాలన్నీ చూశారు. చిన్నపిల్లలైనా ఎటువంటి జంకు గొంకు లేకుండా చాలా చక్కగా, చక్కటి అభినివేశంతో నర్తించడం చాలా గొప్ప విషయం. మరి దీని కొరకు వారిని ఆ విధంగా చక్కగా మరి శిక్షణ ఇచ్చినటువంటి మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇట్లా ఈ విధంగా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆ చిన్నారుల తల్లిదండ్రులందరూ కూడా ఎంతో శ్రమకోర్చి వారి ఆ విధంగా మరి శిక్షణ ఇప్పించడానికి తోడ్పడినటువంటి తల్లిదండ్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి పాఠశాల అంటే తల్లిదండ్రుల సహకారం లేకుండా పాఠశాల నిర్వహణ అనేది కష్టమైన విషయం. అందున ఈ రోజుల్లో మరి చిన్నారుల చక్కటి భవిష్యత్తు కొరకు ప్రతి తల్లి తండ్రి, మరి అట్లాగే పాఠశాల యాజమాన్యం, పాఠశాల నిర్వాహకులు ఒక చేయి చేయి కలిపి పనిచేస్తేనే మరి ఆ చిన్నారులకు చక్కటి విద్యను అందించడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ఈ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మీరు ఎంతో నమ్మకం, విశ్వాసంతో మీ చిన్నారులు ఇక్కడికి పంపించి, ఒక నమ్మకం, ఇక్కడికి పంపిస్తే వాళ్ళు చక్కటి జ్ఞానాన్ని నేర్చుకుంటారు, అన్ని రకాల కౌశలాల్ని మరి వారు అందుకోగలుగుతారు, నేర్చుకోగలుగుతారు, వాటిలో నిష్ణాతులు అవుతారని ఒక ఆలోచనతోని మీరు ఇక్కడికి పంపించడం చాలా గొప్ప విషయం. మీ అందరికీ ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ చదివేటువంటి, పెద్దపల్లిలో చదివే బిడ్డలు కూడా మరి ఏ ఇంటర్నేషనల్ స్థాయి స్కూల్ స్థాయి కూడా తగ్గకుండా ఉండాలన్న ఉద్దేశంతో అటువంటి ఏర్పాట్లు చేస్తూ మరి మా టీచర్స్ అందరూ కూడా సరైన దిశానిర్దేశం చేస్తూ ఈ బిడ్డలకు చక్కని చదువును అందించడానికి కృషి చేయడం జరుగుతూ ఉంది. మరి గత 40 సంవత్సరాలుగా మీరు చూస్తూ ఉన్నారు. మరి ప్రతి సంవత్సరం కూడా ఎక్కడ కూడా ఎటువంటి మొక్కవని ఆలోచనతోని మనం ఆ బిడ్డలకు చదివే ముఖ్యమైన ఆలోచనతోని ఈ బిడ్డలు ఎదగాలి, వారి జీవితంలో స్థిరపడాలి, ఒక పరిపూర్ణమైనటువంటి మరి ఒక పౌరుడిగా ఎదగాలన్న లక్ష్యంతో ఆ చిన్నారులను తీర్చిదిద్దడానికి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మరి ఆ పాఠశాలకు సంబంధించిన విషయాల్లో మరి ఎక్కడ ఏ పాఠశాలకు తగ్గని విధంగా మరి వాడికి మరి ఆ టెక్స్ట్ బుక్స్ కావచ్చు, లేదా వారికి నేర్పించే విధానం కావచ్చు, తర్వాత మా టీచర్స్ కావచ్చు, మరి చాలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చి కూడా ఇక్కడ బిడ్డలకు చక్కని చదువు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వాళ్ళలో ఆ లాంగ్వేజ్ స్కిల్స్, ఆ భాషా కౌశలాన్ని కూడా పెంపొందించాలి. వారు చక్కగా మరి భాషలో మాట్లాడాలి, ఇంగ్లీష్లో మాట్లాడాలి. మరి ఇంగ్లీష్ మీడియం స్కూల్ కనుక చక్కటి పరిణితిని పిల్లలు ప్రదర్శించాలనే ఉద్దేశంతో మరి ఆ విధంగా పిల్లలకు శిక్షణ ఇప్పించడం జరుగుతూ ఉంది. మీరు చూస్తున్నారు, ఇక్కడ మాట్లాడుతుంటే పిల్లలు ఎంత చక్కగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ చిన్నలో మరి ఇక్కడ జరుగుతున్నటువంటి పర్ఫార్మెన్స్ గురించి చెప్పడం చాలా చక్కగా మరి ఆనందాన్ని కలిగించే విషయం అది. అట్లాగే వాళ్ళే కాదు, ఇక్కడ చదువుతున్న ప్రతి చిన్నారి కూడా ఆ విధంగా కృషి చేయడం జరుగుతూ ఉంది. అదంతా కూడా మీరు ఇచ్చిన తోడ్పాటు, మీరు అందించే సహకారం. రాబోయేటువంటి రోజుల్లో ఇంకా మన బిడ్డలు ఎదగాలి. మరి ఏ ఇతర ఇంటర్నేషనల్ స్కూల్ స్థాయికి తగ్గని విధంగా మన బిడ్డలకు చక్కని శిక్షణ అందాలి, మరి చక్కని ఎడ్యుకేషన్ అందాలి. ఆ విధమైనటువంటి ఎడ్యుకేషన్ అందాలి అంటే, వారికి అది చేకూరాలి అంటే మనం మంచి టీచర్స్ కూడా ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజుల్లో ఇది చాలా పోటీతో కూడుకున్న విషయం. మరి చక్కటి టీచర్స్ కూడా తీసుకురావాలంటే అది కాస్త ఖర్చుతో కూడుకున్న విషయమైనప్పటికీ కూడా కేవలం బిడ్డల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మరి ఆ టీచర్స్ని వెతికి ఎంత దూరమైనా కూడా వారు తీసుకువచ్చి మన బిడ్డలకు చక్కని చదువు నుంచి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా పూర్తి స్థాయిలో కూడా వారికి ఆ విధమైనటువంటి కృషి చేయటం జరుగుతుందని చెప్పి మీకు మనవి చేయడం జరుగుతూ ఉంది. తప్పకుండా మీరు ఆ విశ్వాసాన్ని, నమ్మకాన్ని మాపై ఉంచండి. మీ నమ్మకాన్ని మేము తప్పకుండా కాపాడుతామని చెప్పి మీ అందరికీ సహృదయంతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఏదైనా కూడా చదువే అన్నింటికి మూలం. ఈ చదువే సమాజాన్ని మార్చగలిగేది. ఈ చదువే మరి జ్ఞానాన్ని ఇచ్చేది. ఈ చదువు ఉంటేనే ఏదైనా సాధించడానికి అవకాశం ఉంటుంది. అటువంటి ఒక ఉన్నతమైన చదువును అందించడానికి ఈ ట్రినిటీ విద్యా సంస్థలు నిర్విరామంగా కృషి చేస్తున్న విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి ఇవాళ 40 సంవత్సరాలుగా ఈ ట్రినిటీ ప్రాథమిక పాఠశాల కావచ్చు, లేదా ఉన్నత పాఠశాల కావచ్చు, దాని తర్వాత వచ్చిన ఇంటర్మీడియట్ కోర్సు కావచ్చు, డిగ్రీ కళాశాల కావచ్చు, అట్లాగే మరి ఫార్మసీ కళాశాల కావచ్చు, ఇంజనీరింగ్ కళాశాల కావచ్చు, ఇవన్నీ కూడా కేవలం ఈ పెద్దపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లోని బిడ్డలకు ఒక నాణ్యమైన చదువును అందించాలి. ఎక్కడ ఏ లోటు లేకుండా అది ప్రాథమిక విద్య అయినా, ఉన్నత విద్య అయినా, లేదా కాలేజ్ విద్య అయినటువంటి విద్య అయినా, లేదా ఇంజనీరింగ్ ఫార్మసీ కోర్సులైనా, ఇవన్నీ కూడా ఈ ప్రాంత విద్యార్థులకు అందుబాటులో ఉంచాలి. వారిని సమున్నతమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దాలి, వారికి గౌరవప్రదమైనటువంటి కెరీర్ని అందించాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేయటం జరుగుతూ ఉంది. ఇది నేను గర్వంగా చెప్తా ఉన్నాను. మీ అందరి సహకారంతో మరి ఏ పాఠశాలకు తగ్గకుండా ఎక్కడ కూడా ఇటువంటి మరి ఆలోచన, ఎక్కడ కూడా ఇటువంటి విద్య మీకు కనపడదు. అట్లా ఆ విధంగా విద్యార్థుల భవిష్యత్తు ధ్యేయంగా ప్రతి ఇన్స్టిట్యూషన్లో కూడా మరి ఆ విధంగా కృషి చేయడం జరుగుతూ ఉంది. అందుకే మీరు ఆ నమ్మకాన్ని, విశ్వాసాన్ని కొనసాగించవచ్చు. తప్పకుండా మీ సహకారం ఉండాలి. తల్లిదండ్రుల సహకారం లేకుండా ఏది చేయలేం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతిరోజు బిడ్డకు ఏం నేర్పిస్తున్నారు, ఏం చదువు అవసరం ఉంది, మరి పాఠశాలలో ఏ విధమైనటువంటి సూచనలు ఇస్తూ ఉన్నారు, దాన్ని అనుసరించి ఆ బిడ్డలకు రోజువారీ చదువులో ఏ విధంగా తోడ్పడగలమని ఆ తల్లిదండ్రులు ముందుకొచ్చినట్టయితే ఆ బిడ్డల్ని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. అందుకే ప్రతి విషయంలో మీ సహకారం అవసరం. మీ సహకారం ఉంటే మీ బిడ్డల్ని మరింత గొప్పగా తీర్చిదిద్దడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాము. మేమే మా టీచర్స్ అందరూ, మా ప్రిన్సిపల్స్ కావచ్చు, మా టీచర్స్ కావచ్చు, మా సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆ విధంగా కృషి చేయడానికి అవకాశం ఉంది, చేస్తామని చెప్పి మీ అందరికి మాట ఇస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నతమైనటువంటి శిక్షణ బిడ్డలకు అందించి ఒక గొప్ప విద్యార్థులుగా తీర్చిదిద్దడానికి మా వైపు నుంచి కృషి చేస్తామని చెప్పి మీకు మాట ఇస్తూ, తప్పకుండా మరి ఈ పాఠశాలని మరింత గొప్పగా మీరు ప్రేమిస్తూ, అభిమానిస్తూ, ఆశీర్వదిస్తూ మీరు ఇంతకాలంగా మీరు మరి మాకు వెన్నంటి ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా అదే విధమైనటువంటి ప్రేమను, అభిమానాన్ని కొనసాగించాలని చెప్పి కోరుతూ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు. Thank you one and all.